అందరికీ నమస్కారం. ఈరోజు మనం ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ మనం నవగ్రహ వృక్ష వనంలోకి వెళ్తున్నాం. నవగ్రహ వృక్ష వనంలోకి వెళ్తున్నాం. చూడండి, మనం ముందుగా ఇక్కడ మోదుగు చెట్టు, ఇక్కడ మోదుగు చెట్టు ఉంది. మోదుగు చెట్టు మనశ్శాంతికి చిహ్నం. ఈ ప్రదక్షిణ ఎన్నిసార్లు చేయాలి? 16 సార్లు చేయాలట. ఇక్కడ శ్లోకం కూడా ఉంది. ఆ శ్లోకం చదువుతూ మనం ప్రదక్షిణ చేయాలి. అలాగే మనం చూసినట్లయితే మేడి చెట్టు, ఇక్కడ మేడి చెట్టు చూడండి. మేడి చెట్టు చూసాం మనం కూడా. వివాహ ప్రతిబంధక విముక్తి 20 సార్లు ప్రదక్షిణ చేయాలని పెట్టారు. చాలా బాగుంది. అలాగే చూడండి, మనకి ఉత్తరేణి మర్రి కూడా, ఉత్తరేణి మర్రి చెట్టు కూడా, మరి ఉత్తరేణి మర్రి ఈ రెండు కూడా సమస్త వ్యాపారాభివృద్ధికి ఉపయోగపడతాయి. 17 సార్లు ప్రదక్షిణ చేయాలి. అక్కడ శ్లోకం కూడా ఉంది. ఈ ఉత్తరేణి బుధగ్రహం అన్నమాట. ఒక్కొక్క గ్రహం అన్నమాట అది. అలాగే మనం చూసినట్లయితే గురుగ్రహం, రావి గురుగ్రహం, మర్రి బుధగ్రహం, రావి చూడండి మనకి ఇక్కడ గురుగ్రహం అన్నమాట. రావి విద్యా ప్రాప్తి ప్రదక్షిణ సంఖ్య 16 సార్లు చేయాలంది. శ్లోకం బాగుంది. అక్కడ చూడండి, మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వారకా తిరుమల వారు ఇక్కడ పెట్టారు. ఏ గ్రహానికి ఏ ఉందో బోర్డు చాలా బాగుంది. ఇక్కడ ఒక్కసారి ఈ బోర్డుని తిలకించండి. అలాగే మనం చూసినట్లయితే దర్భ మృత్యుభయం విముక్తి మోక్షప్రదం 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ కేతు గ్రహానికి సంబంధించిన గడ్డి, దర్భగడ్డి. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే శనిగ్రహం, శమి జమ్మి చెట్టు, శమి వృక్షం అంటారు దీన్ని. ఈ చెట్టు దగ్గర ఆయుర్వృద్ధి ప్రదక్షిణ 19 సార్లు చేయాలి. ఇది శనిగ్రహం. అలాగే చూసినట్లయితే ఇది దూర్వ చెట్టు. ఇది రాజ్యప్రాప్తి, శత్రునాశనం. మనం ఎన్నిసార్లు చేయాలంటే 18 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ గ్రహం రాహు గ్రహం సంబంధించిన ఇది. ఇది లాస్ట్లో చూసినట్లయితే మనం కుజగ్రహం. కుజగ్రహం అంటే చండ్ర చెట్టు చూసినట్లయితే వివాహ, సంతాన, భూ సంబంధ వ్యాపార అభివృద్ధి. అదే కాకుండా చండ్ర చెట్టు శని దోషాన్ని నివారించే శక్తి ఉంది చెట్టుకి. చూసినట్లయితే తెల్ల జిల్లేడు ఆరోగ్యప్రదం, రవిగ్రహం అన్నమాట. చూడండి, మనం ఎన్నిసార్లు 6 సార్లు ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. చూడండి, ఈరోజు చూసినట్లయితే చాలా ఇక్కడ ప్రకృతి ఎంతో బాగుంది. చుట్టూ చెట్లు ఉన్నాయి కొండపైన. భక్తులు కూడా ఎంతోమంది విశ్వాసంతో భక్తులందరూ ఇక్కడికి దర్శిస్తున్నారు. వాళ్ళని చూస్తే మనం చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు అందరికీ. మీ Haritha vikas foundation, మీ దాలేండి మాస్టరు తుని. ఒకసారి అలా వీడియో తీస్తుంది భక్తులు.
ప్రదక్షిణాలు చేస్తాను.